అందరికీ వందనాలు. దేవునికి భయపడే ఏ ఒక్కరూ కూడా రక్షణ పొందకుండా ఉండలేరు. రక్షణ అనేది తక్షణమే పొందవలసింది. అపోస్తుల కార్యముల గ్రంథం 16వ అధ్యాయం 26వ వచనంలో పౌలు సీలలు చెరసాలలో వేయబడినప్పుడు వారు దేవునిని పాటలతో స్తుతిస్తారు. అక్కడ ఒక భూకంపం జరుగుతుంది. పరిస్థితులన్నీ భయానకంగా మారిపోతాయి. చెరసాల నాయకుడు భయపడి తనకు వరలో ఉన్న కత్తి తీసుకుని పొడుచుకుని చంపుకోబోతాడు. వెంటనే పౌలు సీలలు భయపడబాక, మేము ఇక్కడే ఉన్నామని అతనితో అన్నప్పుడు చెరసాల నాయకుడు అన్నటువంటి మాట ఏంటంటే, అయ్యలారా, రక్షణ పొందుటకు నేనేం చేయాలి? ప్రియమైన దేవుని పిల్లలారా, దేవునికి భయపడేవారు ఎవరైనా సరే దేవునికి విధేయతనిచ్చి, దేవునిని గౌరవించి, దేవునికి భయపడే ఏ వ్యక్తి రక్షణ పొందకుండా ఉండలేడు. రక్షణ అనేది తక్షణమే మనం పొందవలసినది.